Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో ఇటీవల జరిగిన భయానక ఉగ్రదాడి దేశాన్ని భయాందోళనలో ముంచింది. ఈ ఘటనపై సినీ పరిశ్రమలోని పలువురు ప్రముఖులు తీవ్రంగా స్పందించి దాడిలో మరణించిన వారికి తమ సంతాపాన్ని కూడా వ్యక్తం చేశారు. అయితే ఈ పరిణామాలతో పాటు సోషల్ మీడియాలో మరో వివాదం రాజుకుంది. ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమాకి హీరోయిన్ గా ఎంపికైన imanvi గురించి ఒక వదంతి తెరపైకి వచ్చింది. ఆమె తండ్రి పాకిస్తాన్ మిలిటరీతో సంబంధం ఉన్న వ్యక్తి అనే మాటలు వైరల్ గా మారాయి. దీంతో కొందరు నెటిజన్లు ఆమెను సినిమా నుండి తొలగించాలంటూ డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రచారం కేవలం కొన్ని గంటల్లోనే ఇంటర్నెట్ ను షేక్ చేసింది. అయితే దీనిపై imanvi స్పందిస్తూ ఈ వార్తలన్నీ పూర్తిగా అబద్ధమని చెప్పింది. తన గురించి చలామణి అవుతున్న కథనాలను ఖండిస్తూ తాను ఒక గర్వించదగ్గ ఇండియన్ అమెరికన్ అని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో ఓ హృదయాన్ని తాకే నోట్ను పోస్ట్ చేసిన imanvi ఇలా రాసుకొచ్చింది. మొదటిగా పహల్గామ్లో జరిగిన హృదయ విదారక ఘటనపై నా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాను. నిరపరాధుల ప్రాణ నష్టం ఎప్పుడు బాధాకరం. ఈ హింసాత్మక చర్యలను గట్టిగా ఖండిస్తున్నాను. కళ ద్వారా ప్రేమను, వెలుగును వ్యాపించాలనే నా లక్ష్యం ఎప్పుడూ ఒకటే. ఒకరోజు మనందరం ఐక్యంగా జీవించగల రోజును ఆశిస్తున్నాను. తనపై వస్తున్న వార్తలను ఖండిస్తూ ఆమె ఇలా తెలిపింది. నా గురించి అలాగే నా కుటుంబం గురించి వదంతులు వ్యాప్తి చేస్తున్నారు. తప్పుడు వార్తల ఆధారంగా ద్వేషాన్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారు. నా కుటుంబంలో ఎవరూ కూడా పాకిస్తాన్ మిలిటరీతో ఎప్పుడూ సంబంధం పెట్టుకోలేదు. ఈ వదంతులన్నీ సోషల్ మీడియా ట్రోల్స్ కల్పించినవి. దురదృష్టకరంగా కొన్ని ప్రముఖ మీడియా సంస్థలు వాస్తవాలను పరిశీలించకుండా ఈ తప్పుడు ప్రచారాన్ని కొనసాగించాయి. తన వ్యక్తిగత నేపథ్యాన్ని వివరిస్తూ ఆమె ఇలా వివరించింది. నేను లాస్ ఏంజల్స్లో పుట్టిన ఇండియన్ అమెరికన్ని. నా తల్లిదండ్రులు యువతగా అమెరికాకు ఇమిగ్రేట్ అయ్యి అప్పటి నుండి అక్కడే స్థిరపడ్డారు. నేను హిందీ, తెలుగు, గుజరాతీ, ఇంగ్లీష్ మాట్లాడగలగడం గర్వంగా భావిస్తున్నాను. యూనివర్సిటీ పూర్తి చేసిన తరువాత నటన, నృత్యం, కొరియోగ్రఫీ రంగాల్లో నా ప్రయాణం ప్రారంభించాను. ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమలో అవకాశం రావడం నా జీవితంలో గర్వకారణం. తదుపరి మాటల్లో కళ యొక్క పవర్ను తెలియజేస్తూ ఇలా చెప్పుకొచ్చారు. మన మధ్య ఉన్న విభేదాలను మర్చిపోయి ప్రేమను పంచుకుందాం. చరిత్రలో కళ ఎప్పుడూ ప్రజల మధ్య అవగాహన, అనుభూతి మరియు ఐక్యతను తీసుకువచ్చింది. ఈ మార్గాన్ని కొనసాగిస్తూ నా పని భారతీయ వారసత్వాన్ని ప్రతిబింబించేలా ఉండాలని నా ప్రయత్నం. ఈ వివాదంపై imanvi ఇచ్చిన స్పందన స్పష్టతతో పాటు ఆలోచనకు తావిస్తుంది. సోషల్ మీడియాలో వచ్చే ప్రతి వార్తను బలంగా విశ్వసించే ముందు నిజమేంటో తెలుసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.